Hi friends, welcome back to our channel Pallavi blogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. అందరికీ ముందుగా హ్యాపీ పొంగల్ అండి అడ్వాన్స్గా. ఎందుకంటే మా పాపకి రేపటి నుంచి అంటే 10th, రేపు 10th date కదా, రేపటి నుంచి 19th వరకు హాలిడేస్ అంట, సంక్రాంతి హాలిడేస్ అంట. సో ఇక 10 డేస్కి అది ఇచ్చేసేసరికి ఫుల్ హ్యాపీగా ఉందన్నమాట. 9 డేస్ ఇచ్చేసారు. అండ్ ఇక హడావుడి, టెన్షన్, పిల్లలు ఇంట్లో ఉన్నారు, ఏం చేయాలో తెలియదు, పని అవ్వదు, ఎటు వెళ్ళాలో తెలియదు, ఏ ఊరు వెళ్ళాలో తెలియదు. అటు పక్క అమ్మ వాళ్ళు రమ్మన్నారు, ఇంకో పక్క రిలేటివ్స్ రమ్మన్నారు. అండ్ ఏ గోల లేకుండా ఇంట్లో ఉంటేనో పిల్లలతో పడాలన్నమాట. సో ఈ సంక్రాంతికి మీరు అందరూ షాపింగ్ చేసేసారా? అండ్ పిండి వంటలు అందరు చేసేసుకున్నారా? అండ్ నేను ఈ మధ్యలో కూడా వ్లాగ్స్ పెడతాలే, ఎందుకంటే ముందుగా చెప్పేస్తున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే నేను ఇవాళ టాపిక్ వచ్చేసి కనబడుతున్నాను, వెన్నపూస చేసి ఇంట్లో నేను పాలల్లో పెరుగులో మీగడ తీస్తాను కదా, వాటితో వెన్నపూస ఇంట్లోనే చేసేసుకొని మనం నెయ్యి ఎలా తయారు చేసుకోవాలనేది నేను చూపిస్తాను, నేను ఎలా చేస్తాను అనేది. అండ్ చాలామందికి తెలుసు ఈ విషయం అనేది, ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అనేది. నేను కూడా అలానే తయారు చేసుకుంటాను. అండ్ ఈసారి ఆ వీడియో తీద్దాంలే అని చెప్పేసి, అండ్ నా సబ్స్క్రైబర్స్కి కొంతమందికి తెలియదు కదా, సో నేను వాళ్ళ కోసం అయితే ఈ వీడియో తీస్తున్నాను. అండ్ మొన్న తీసిన, నిన్న పెట్టిన వీడియో అయితే 50 లోపు అయితే వెళ్ళిందనమాట. 50 మంది చూశారు. అసలు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది చూశారు, అసలు ఎంతమందికి రీచ్ అవుతుందో కూడా ఏంటో తెలియట్లేదు. చూసిన వాళ్ళైతే లైవ్లోకి వచ్చి చెప్తున్నారనమాట. లైవ్ కూడా వ్యూస్ తగ్గినాయి, వీడియోస్ కూడా వ్యూస్ తగ్గినాయి. సో నాకు అందుకని చెప్పేసి చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే రావట్లే. బట్ నేనైతే తీస్తా, వెనకడుగు అనేది వెయ్యను, మూవ్ ఆన్ అయితే అవుతాను, గివప్ అయితే ఇవ్వను అనుకుంటున్నా, నాకు కూడా తెలిసి. అండ్ నేనైతే నెయ్యి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అండ్ అయితే నేను రేపు ముక్కోటి ఏకాదశి కదండి, అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు ముందుగా. అండ్ పొద్దున్నే అయితే టెంపుల్కి వెళ్ళిపోవాలి కదా, నేనైతే ఇవాళ రూమ్ హోమ్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇందాకే పటాలు కూడా తుడుచుకున్నాను. అండ్ తులసి కోటకు కూడా బొట్లు పెట్టేసుకున్నాను, పసుపు పూసేసుకొని. తులసి కోట చూపిస్తాను మీకు. మా పిల్లలు కూడా అక్కడే ఆడుతున్నట్టున్నారు బయట, బయట ఆడుతున్నారు. ఇందాకే నేనైతే రెడీ చేసేసుకున్నా, క్లీన్ చేసేసుకొని రెడీ చేసుకున్నాను. అండ్ మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ పూజ చేసేసుకొని టెంపుల్కి అయితే వెళ్ళిపోవాలన్నమాట. ఉత్తర ద్వార దర్శనం చేస్తారు కదా, మేమైతే వెళ్తాము. అండ్ ఇంట్లో గబగబా పూజ చేసేసుకొని వెళ్ళిపోవడం. అదిగా పిల్లలకు కూడా స్కూల్ లేదు కదా, రేపు హాలిడే కాబట్టి ఎల్లుండి నుంచి ఇవ్వాల్సింది, రేపు పండగ కాబట్టి రేపటి నుంచే ఇచ్చేసారు. అండ్ నేనైతే నెయ్యి చేస్తానన్నాను కదా, చూపిస్తా.
నాకైతే ఈ బాక్స్కి అయిందన్నమాట. ఇది కూడా ఒక వారం తట్టి పెట్టాను. నేను 2 పూట్ల పాలు పోపించుకుంటాను, ఆ పాలలో తీసి పెట్టాను అన్నమాట. అది ఇప్పుడు వెన్నపూస ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తాను. అండ్ నేను మిక్సీలో పెట్టేసేస్తాను. ఎందుకంటే నేనైతే బాక్స్ తీసేసాను, ఇందాక తీయడం కుదరక. నాకైతే ఈ బాక్స్ నిండా అయిపోయింది. ఇప్పుడైతే నేను ఇది ఎంత చేస్తాను, ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తాను. అండ్ వెన్నపూస తీసి కూడా మీకు నేను చూపిస్తాను. ఒక 2-3 సార్లు తీసేసి చూపిస్తా. అండ్ ఎలా కరగొట్టుకోవాలి ఏందనేది కూడా ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే, బట్ నేను కూడా చూపించాలి కదా, నా స్టైల్లో నేను చూపిస్తాను. అండ్ వీడియో అయితే మిస్ కాకుండా స్కిప్ చేయకుండా చూడండి, కంటిన్యూ అవుతుంది. ఇంకోండి, నేనైతే జ్యూస్ జారా తీసుకున్నాను. అది పెద్దది ఉంది కానీ మిక్సీ జారా అది నేను అసలు వాడతలేదు, దాని కాక అది కాక ఇది పోయింది. సో నేను దీంట్లో అయితే వాడతాను. మా పిల్లలు అల్లరి చేస్తున్నారు. ఇక నుంచి మొదలే నాకు చుక్కలు మొదలే. ఇదిగోండి, ఇందులో అయితే వేసేసుకుంటాను నేను. వాటర్ ఎక్కువ పోసుకొని తక్కువ వేసుకున్నాం అనుకోండి, మనకి వెన్నపూస ఈజీగా వచ్చేస్తుంది. నేను ఇంకో స్పూన్ కూడా యూజ్ చేస్తాను. కరగొట్టుకునేటప్పుడు కూడా పెద్దది యూజ్ చేసుకుంటే బౌలు. నేను ఇది పెట్టడం మర్చిపోయా. ఒక్క నిమిషం. నాకు 2 జారాలు వచ్చినాయి కదా, వాటిలో ఒకటి వెళ్తున్నా.
నేను బ్యాగ్ లో పెట్టుకుంటున్నా, మా డాడీ బ్యాగ్ లో పెట్టు.
నేను ఇక్కడ వీడియో తీసుకుంటున్నా, లాంగ్ వీడియో. ఆ రూమ్లోకి వెళ్ళండి ఇద్దరు.
మా చాలా రోజులు నాకు మా అమ్మ లాంగ్ వీడియో పెడుతుందంటే నాకేదో భాష వస్తుంది. మా నాయనే.
పైకి చూసారా, మనకి ఇక్కడ అతుక్కుపోయి వచ్చేసినట్టు చేస్తుంది. ఇక్కడ మనకి దీనికి ఏంటంటే ఈ బాయిల్కి అతుక్కుపోయి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు నేను ఓపెన్ చేస్తాను.
ఇదిగోండి వెన్నపూస
అయిపోయా?
పెద్ద దాంట్లోకి తీసుకోవాలని చెప్పా కదా, ఇది పొంగిపోతూ ఉంటుంది అనమాట. మనం దేంట్లో అయితే కరగొట్టుకుంటాం దాంట్లో వేసుకుంటే ఏంట్లెక్కి ఏం కావాలి? టిఫిన్ అయినా సరే ఆగండి ఒక నిమిషం, ఇది అయిపోగానే వేస్తా.
సరేలే.
ఇంకో 2-3 సార్లు ఇలా వేసుకుంటే చాలు.
మేగడా?
కొంచెం వేసుకొని వాటర్ ఎక్కువ పోసుకుంటే మనకి 2-3 తిప్పులకి వచ్చేసేసిద్ది అనమాట. ఎక్కువ కూడా కష్టపడవసరం లేదు. దీనికి మళ్ళీ వాటర్ యాడ్ చేయాలి దీంట్లో. నేను మార్నింగ్ నుంచి వీడియో తీద్దాం అనుకున్నాను కానీ పిల్లలు ఉంటే ఇట్లానే అల్లరి అవుతుంది అని చెప్పేసి అస్సలు ఆగను కూడా ఆగరు. డిస్టర్బ్ తప్ప ఏమి ఉండదు నాకు. ఇంకోండి మళ్ళీ వచ్చేసింది నాకు. నేనైతే హిజానే తీసేసుకొని మీకు మొత్తం అయిపోయిన తర్వాత చూపిస్తా. ఇంకొక 2 టైమ్స్ వేసుకోవాలి, 4 టైమ్స్ 5 టైమ్స్ వస్తుంది నాకు. జారా చిన్నది అయిపోయేసరికి పెద్దది జ్యూస్ జారా ఉండాలి కానీ ఎక్కడుందో ఇప్పుడైతే ఎతకాలి నేను. సో నేనైతే వాటర్ యాడ్ చేసుకోవట్లేదు, సేమ్ తక్కువ క్వాంటిటీలో వేసుకుంటే క్వాంటిటీలో బాగుంటుంది, ఈజీగా అయిపోద్ది. ఇంకొక 2 టైమ్స్కి వస్తుంది నాకు అంతే. నేనైతే మొత్తం వేసుకొని చూపిస్తా. లాస్ట్ తిప్పు అయిపోయింది. ఇప్పుడైతే మా పిల్లల కంటే అట్లే వేయాలంట. సో నేను ఓ పక్క అట్లే వేసేస్తే ఇంకో పక్క కరగొట్టుకుంటాను, మీకు చూపిస్తాను.
మా మా
బాగా చట్నీ బయట పెట్టు, బాగా మరిగిపోవాలి లాస్ట్కి, అప్పుడైతేనే మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. పచ్చివాసన అంతా పోయి ఎర్రగా అయ్యేదాకా, I mean మాడకుండా బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు మనం వేడి చేసి తీసుకుంటే పూసలాగా వస్తుంది, బాగుంటుంది.
మా మా పాప మా పాప ఇది.
లాస్ట్లో ఏం చేయాలంటే కరివేపాకు వేస్తే ఆ స్మెల్ ఇంకా బాగుంటుంది అనమాట. అందరికీ వెళ్తుంది ఆ స్మెల్. ఎవర్రా బాబు ఈ టైంలో ఏదో చేస్తున్నారు అసలు వేరే టేస్ట్ వస్తుందని చెప్పేసి అందరూ అడిగేస్తారు. నాకైతే ఇది 1 వీక్ది కదా, ఈ 1 వీక్ది కాస్తే నాకు గిద్ద దగ్గర దగ్గర అంతే. ఎందుకంటే ఇంతకు ముందు కూడా నేను అలానే చేసేదాన్ని. చూపిస్తాను. ఇదిగోండి, ఇది 1 వీక్ది వెన్నపూస ఇది వచ్చింది నాకు. ఇది కరిగిపోతే కొంచెం అవుతుంది. సో నేనైతే ఇది కరగొట్టే వేసుకుంటాను. సో పెద్దది పెడితే మనకి పొంగకుండా సరిపోద్ది అన్నమాట. సో మీరు ఎవరైనా కూడా ఇలా ట్రై చేయొచ్చు. తెలియని వాళ్ళైతే, తెలిసిన వాళ్ళైతే ఇంకా నేనే వాళ్ళ దగ్గర నేర్చుకుంటారనమాట. తెలియని వాళ్ళైతే ఇలా చేసుకోండి, సింపుల్గా అయిపోయింది. ఇక్కడైతే వెన్నపూస కరిగిపోతుంది. ఇక్కడైతే మా పిల్లలకి ఇక దోశలు వేయడానికి అని చెప్పేసి ప్యాన్ పెట్టేసాం. ఈవినింగ్ టైము స్నాక్స్ కింద దోశలు కానీ ఇడ్లీ కానీ ఇవి ఏవైనా అడుగుతారనమాట. సో అది ఇదైపోయే లోపు మనం పిల్లలకి దోశలు వేసేసుకుంటే రైట్.
పాప నిన్ను బాబు మా మా పాప నిన్ను బాబట్టి
ఇక్కడైతే దోశ వేసేస్తాం మా పిల్లలకి. ఇది వచ్చేసి తాగుతా ఉంది. డింగ్ డింగ్ బాబాయ్
ఎత్తి మన నాలుగు అమ్మ నన్ను
కరెక్ట్గా గిద్దే వచ్చేటట్టుంది.
అట్టుదాను.
ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది. ఇక్కడ అడుగును పూసలు పూసలుగా ఉన్నాయి చూడండి. ఆ పూస పూసగా కట్టింది మొత్తం బ్రౌనిష్ కలర్లో వచ్చేయాలి. మనం అంత ఎర్రగా కాల్ చేసుకోవాలి. నా పిల్లలకి దోశ కూడా రెడీ అయిపోవచ్చింది. నెయ్యి అయితే కాయిపోయింది కానీ ఇదంతా ఎర్రగా వచ్చేదాకా కాల్చుకుంటేనే బాగుండేది.
అయిపోవచ్చేసింది. కరెక్ట్గా 2 గిద్దలు అయిద్దండి ఇదైతే. నాకైతే ఇంకో 2 గిన్నెలు ఉన్నాయి అన్నమాట. ఆ 2 గిన్నెలు కూడా 2 వీక్స్ అన్నమాట. సో అవైతే నేను తర్వాత చేసేసుకుంటా. ఇది నేను వీడియో కోసం అని చెప్పేసి ఒకటి తీసి చూపిస్తున్నాను. సో నా దగ్గర కరివేపాకు అవైలబుల్లో లేదు. చెట్టు కూడా మొన్న అంకుల్ కొట్టేశారు, అంటే పురుగు వచ్చేసిందని చెప్పేసి. చూసారా, ఈ నురగంతా వచ్చేసింది. ఇలాగ ఎర్రగా వస్తే స్మెల్ నాకైతే అద్దరిపోతుంది. ఇలాగ ఎర్రగా కాలిపోవాలి. చేసుకో. ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఈ నురగంతా పైకి వచ్చేస్తే మనకు నెయ్యి కనబడిద్ది, అప్పుడు చూపిస్తాను మీకు. చూడండి, నల్లదంతా అడుక్కెళ్ళిపోయింది కదా. సో ఇప్పుడు నేనైతే ఇది బాక్స్లో పోసేసుకుంటున్నా. నేను నిండా తీస్తే ఎంత అయిందో చూడండి. బ్లాక్ వచ్చింది, చేదైతే ఏమి రాదు, చాలా టేస్ట్ ఉంటుంది. స్మెల్ అయితే అద్దరిపోతుంది నాకైతే, చాలా అంటే చాలా బాగుంది. చూడండి, బా ఎంత స్మెల్ వస్తుందో, చాలా బాగుంది ఇది. ఇదైతే పిల్లలకి ఒక వారం వచ్చింది నాకైతే. సో నేనైతే తర్వాత ఇంకా 2 బాక్సులు ఉన్నాయి ఇలాంటివి, అవైతే క్లీన్ చేసుకుంటాను. చూసారా, ఫస్ట్ గీత దాకా వచ్చింది అనమాట. అంటే పైనుంచి ఫస్ట్ గీత దాకా నాకు నెయ్యి వచ్చింది. సో మీకైతే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలానే చేసుకోండి ఇంట్లో. బయట అయితే చాలా కల్తీ అనమాట, రేట్ కూడా ఎక్కువ అండ్ కల్తీ. ఆ కల్తీ నెయ్యిలు తింటే మనకు ఊరినే కొవ్వు అయితే పెట్టేస్తుంది. ఇదైతే చాలా హెల్దీ అనమాట. నేనైతే దీంట్లో ఏం కలపలేదు, చూసారు కదా మీరే, నేను మీ ముందే చేశాను కదా. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలానే చేసేసుకోండి. ఇదైతే నేను చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడతాను. అండ్ మా పిల్లలకైతే ఇప్పుడే దోశలు వేసి ఇచ్చాను, తింటున్నారు. మా చట్నీ కావాలా? నాకైతే అంట్లు డైలీ నిన్న వస్తాయి, అసలు మామూలుగా రావు. కడుక్కో, అయిపోయిందా? సో కడుక్కోసుకో. మార్నింగ్ అయితే నేను ప్రాన్స్ కర్రీ చేసేసాను. అయితే ఇందాక పటాలు కూడా తుడిచేసేసుకున్నాను. ట్యాప్ పటాలు కూడా, దేవుడి పటాలు కూడా తుడిచేసుకున్నాను. అండ్ ఈవినింగ్ వచ్చేసి నేను స్టవ్ క్లీన్ చేసేసుకోవాలి. అండ్ దోశలు కూడా మళ్ళీ పప్పు పోయాలి. రేపైతే ఇడ్లీ వేసి పెట్టేస్తా పిల్లలకి, ఎందుకంటే హాలిడే కాబట్టి కాస్త ఫ్రీగా తింటారు. విడి రోజుల్లో ఎటు 1-2 ఇడ్లీ కంటే ఎక్కువ తినట్లేదు, అది కూడా నేను బలవంతంగా దగ్గరుండి పెడుతుంటే తింటున్నారు.
పాలు పెడతానే.
అండ్ ఇక దోశలకి రేపు పోసానంటే, ఇవాళ పోసానంటే రేపు ఈవినింగ్ వేసేసి ఎల్లుండికి అయితే అయిపోయింది. ఇంకా నేను వాటిలో ఒకటి ఊడ్చుకోవాలి. కొంతమంది అడుగుతున్నారు కదా మీకు పని లేదా పని లేదా అని చెప్పేసి. చూసారు కదా, ఇప్పుడు అంట్లు నేను షింక్లో అంట్లు కడుక్కోవాలి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ దరి వాసనలు ఊడ్చుకోవాలి, ఇదంతా ఊడ్చుకోవాలి. అండ్ ఇదంతా ఊడ్చేసుకోవాలి, ఇదంతా కడగాలి మళ్ళీ ఈవినింగ్ పండగ కాబట్టి ఈవినింగ్ మొత్తం కడిగేయాలి, ఇదంతా కడగాలి. ఈ గేటు ఆ గేటు మొత్తం కడిగేయాలి. అండ్ ఈ సందు కడుక్కు రావాలి, మొత్తం ఊడ్చేసి కడుక్కు రావాలి. నాకైతే చాలా పని ఉంటుంది. అండ్ మళ్ళీ ఈవినింగ్ పిల్లలకి వంట చేసి, అదే అందరికీ వంట చేయాలి కదా. అండ్ ఈ పని అంతా గబగబా చేసుకొని వీటితో పాటు ఇంకా నేను లైవ్లు కూడా చేస్తున్నాను అనమాట. సో దీని కాడికి వచ్చేసి మీకు పని లేదా పని లేదా పని లేదా అంటున్నారు. అండ్ ఎక్కువసేపు ఉంటుంది కూడా, ఎందుకంటే సౌండ్ మ్యూట్లో పెట్టమ్మా. లైవ్లో కూడా ఎక్కువసేపు ఉంటుంది ఎందుకంటే వ్యూవర్స్ వస్తారు అండ్ $1 అయినా యాడ్ అవుతుంది అని చెప్పేసి ఉంటున్నాను. అంత మించి నాకు అసలు కూర్చునే ఓపిక కూడా లేదన్నమాట. ఒక పక్క పని దగ్గర కూర్చొని ఇక్కడ కూర్చొని కూర్చొని చెయ్యాలంటే ఆల్మోస్ట్ నేను ఖాళీగా కూర్చొని లైవ్ అయితే చేయను. ఎప్పుడో కాస్త ఇక్కడ నొప్పి తట్టుకోలేక ఉన్నప్పుడైతే కూర్చొని లైవ్ అయితే చేస్తాను. మిగతా టైం వల్ల ఏదో పని, ఆఫ్టర్నూన్ కూడా నేను దేవుడి పటాలు తుడుస్తా లైవ్ అయితే పెట్టేసేసుకున్నా. ఏదో పని చేసుకుంటా లైవ్ అయితే కంటిన్యూ చేస్తాను. ఖాళీగా కూర్చుంటే అక్కడ వ్యూవర్స్ రారు అండ్ నాకేమో వాళ్ళు ఇంకా చూస్తూ ఉంటే వాళ్ళు ఎవరు రారు, ఇంకా లైవ్ ఏం చేయాలనిపిస్తుంది కాబట్టి.
మమ్మీ తీయండి, మమ్మీ.
సో యూట్యూబ్ రన్ చేసే వాళ్ళకి లైవ్ ఎంత ఇంపార్టెంటో, వీడియో ఎంత ఇంపార్టెంటో, షార్ట్ అంతే ఇంపార్టెంట్. ప్రతి ఈ మూడు ఇంపార్టెంటే. సో ఎవరు ఎవరిని తక్కువ అంచనా వేయద్దు, ఓకేనా? పని పాట లేక పని పాట లేక అంటున్నా, నేను ప్రతి వీడియోలో ఇదే చెప్తా ఉన్నాను. సో నాకు ఇంకా చాలా పని ఉంది ఇక్కడ. అండ్ దీంతోనే నేను ఇంకా ఇన్స్టాలో కూడా రీల్స్ కూడా పెట్టాను. ఇన్స్టాలో నేను డైలీ లైవ్ పెట్టేదాన్ని, ఆ లైవ్ కూడా ఆపేసాను ఇన్స్టాలో. సో కొన్ని కొన్ని పనులు ఒకటి కావాలంటే ఒకటి వదిలేసుకోవాలంటారు కదా. మెయిన్ నాకు ఇంట్లో వర్క్ ఇంపార్టెంట్, పిల్లలు ఇంపార్టెంట్. పిల్లల్ని చూసుకున్న తర్వాతే కదా నేను ఫోన్లోకి రావాల్సింది. సో అలాగన్నమాట. సో ఎవరైతే bad comments పెట్టకండి లైవ్లోకి వచ్చేసి. ఒక స్త్రీ అవయవాల్ని, I mean private పార్ట్స్ని పనిమాల పేరు పెట్టి మీ ఇంట్లో కూడా ఉంటారు కదా వాళ్ళని అనేసి తర్వాత వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. సో ప్రైవేట్ పార్ట్స్ గురించి ఎవరంటే చెడుగా మాట్లాడద్దు, ఓకేనా? నేను ఇంత క్లియర్గా చెప్తున్నానంటే ప్రతి ఒక్కళ్ళు డైలీ నాకు 1-3 మెసేజెస్ దాకా వస్తాయి, 1 or 2-3 messages దాకా వస్తాయి. సో ఇలా మాట్లాడకూడదు కదా, అంతకుమించి ఇంకెక్కువ చెప్పలేము కూడా, నాకు కూడా వద్దులే బాగోదు. సో ఇక నాకు వర్క్ అయితే అయిపోయింది. అంటే మీగడ తీసేసి, ఆ మీగడ నుంచి వెన్నపూస తీసేసి, వెన్నపూస నుంచి నెయ్యి తీసేసి, ఇప్పుడు నేనైతే దానికి మళ్ళీ తమ్నైల్ ఒకటి పెట్టాలి, వచ్చి రాని తమ్నైల్ ఒకటి పెడతా. అండ్ ఆ వీడియో ఎడిటింగ్ ఒకటి చేయాలి, ఆ ఎడిటింగ్ ఒకటి చేసేసి మళ్ళీ పిల్లలకి ఫుడ్ పెట్టేసేసి నైట్ మళ్ళీ లైవ్ పెట్టేసేసుకోవాలి. అండ్ మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి రేపు పండగ కాబట్టి గబగబా ఇల్లు వాకిళ్ళు అన్నీ తుడుచుకొని పనంతా చేసుకొని టెంపుల్కి వెళ్ళి రావాలి. ఆ తర్వాత మళ్ళీ బాక్సుల దగ్గర కూర్చోవాలి. నా లైఫ్ అయితే ఇదండి, ఇంకెంత మించి నేనైతే వివరంగా చెప్పలేను. పని పాట లేక అన్న వాళ్ళకైతే నేను చెప్తున్నాను, నా లైఫ్ మొత్తం ఇదన్నమాట. నా డే మొత్తం గడిచేది ఇది. A day in my life అని చెప్పేసి ఒకరోజు పెడతాను. నా డైలీ నేను ఏం చేస్తున్నాను అదంతా తీసి పెడతాను అనమాట. మీకు అప్పుడైతే క్లియర్గా అర్థమవుతుంది. ఇంతకుముందు పెట్టాను కానీ అప్పుడు వేరు ఇప్పుడు వేరు అనమాట. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కొట్టండి. గంట సింబల్ అంటే ఆల్ సింబల్ కొట్టండి, మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. రేపైతే మంచి కంటెంట్, రేపు కాదు రేపు వీడియో తీసేసి ఎల్లుండి పెడతాను. డే బై డే పెడతా వీడియోస్ అయితే, డైలీ అయితే వెళ్ళవు కదా. నిన్న వీడియోనే వెళ్ళట్లేదని చెప్పేసి చూస్తున్నాను. సో నా వీడియో అయితే అందరు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మీరు స్కిప్ చేసిన దాంట్లో ఏంటంటే మ్యాటర్ ఉంటుంది, అక్కడే స్కిప్ చేయకుండా చూడండి, సపోర్ట్ చేయండి అంతే. ఓకేనా? బాయ్.
బాయ్.